ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలోని గారపెంట, మురికిమళ్ల గ్రామాలలో దర్తి ఆబ జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కార్యక్రమాన్ని శుక్రవారం అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ వి వసంతరావు నాయక్ పాల్గొని మాట్లాడుతూ గిరిజన సంస్కృతి సమాజానికి, ప్రపంచానికి ఆదర్శం కావాలన్నారు. గిరిజన ప్రాంతాల ప్రజలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే విద్య, వైద్యం, రోడ్లు, నీరు, కరెంట్, అలాగే గృహ నిర్మాణం వంటి 25 మౌలిక సదుపాయాలు వినియోగించుకుని అభివృద్ధి చెందాలన్నారు. గిరిజన పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర, కేంద్ర స్థాయి వరకు ఉద్యోగంలోనూ రాజకీయంలోనూ ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం ఆశ్రమ పాఠశాలను తనిఖీ చేశారు. ఉపాధ్యాయుల పనితీరు, విద్యార్థులు తినే భోజనం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్టీ శ్రీనివాసులు, మండల స్వచ్ఛ భారత్ రీసోర్స్ కోఆర్డినేటర్ శ్యాముల్, ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బయన్న, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
ఏమో ఆర్డిటి ద్వారా వచ్చినాయి, 105 ఏమో పిఎం జన్మాన్ కింద మనకు గృహాలు శాంక్షన్ అయినని చెప్పేసి అన్నారు. ఇన్ని రకాల పథకాలు ప్రభుత్వం మనకు ప్రవేశపెడుతుంది. ఇక్కడ మనకు ఆశ్రమ స్కూల్ ఉంది, అక్కడ కూడా ఆశ్రమ స్కూల్ ఉంది, ప్రిన్సిపల్ గారు ఉన్నారు ఇక్కడ మనకు. అదేవిధంగా మన పిల్లలకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. అయినా సరే మనలో కొన్ని రుగ్మతలు ఉన్నాయి. రుగ్మతలు అంటే కొన్ని సమాజంలో అందరితో పాటు మన సమాజానికి ఏం తక్కువగా, నేను గిరిజనున్నే, మన సమాజంలో దేనికి తక్కువ కాదు. కానీ కొన్ని ఆచార వ్యవహారాలు మన సమాజంలో ఎలా ఉంటుందంటే మన కట్టుబాట్లు ఏమైనా ఇతర సమాజానికి మన సమాజానికి కొంచెం వ్యత్యాసంలో ఉంటాం మనం. సో అలాంటివి సామాజిక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన దాంట్లో నుంచి పోగొట్టేసి మన జనాభాని, మన యొక్క ఆడపిల్లల్ని, వీళ్ళందరినీ మనల్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈ అవేర్నెస్ అంటే తెలియజేసుకోవటం, తెలుసుకోవటం అనే కార్యక్రమాన్ని మనము ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది.